Hello friends, welcome back to my channel. Friends, ఇక మన లోకి వెళ్తే ఈ రోజైతే మీకు నేను మన Visakhapatnamలో కొత్తగా పెట్టారు కదా ఫిష్ అక్వేరియం, అంటే పెట్టి చాలా రోజులు అవుతుంది, నేను కూడా వెళ్ళి చాలా రోజులు అవుతుంది. అయినా వ్లాగ్ అయితే చేయటం లేట్ అయింది, ఎందుకంటే ల్యాక్ ఆఫ్ టైం అనమాట. సో అందుకే ఈ రోజు అయితే మాత్రం మీకు మొత్తం అక్వేరియం చూపిద్దాం ఫిక్స్ అయిపోయాను. సో అక్వేరియంలో ఉండే ఫిషెస్ అన్నీ చూపిస్తాను, ఏ ఫిష్ అయినా చూడొచ్చు. ఇంకా మనకి టనల్ ఫిష్ అక్వేరియం ఉంది కదా, టనల్లోకి వెళ్తే ఫిషెస్ పైన కింద వెళ్తాయి, ఎక్కువగా మనం ఫారెన్లో చూస్తుంటాం, కానీ ఇప్పుడు ఇవి ఇక్కడ కూడా చూస్తాం అనమాట. మనకి అక్వేరియంతో పాటు ఎగ్జిబిషన్ కూడా పెట్టారు. ఇక్కడ జైంట్ వీల్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ అయితే ఉన్నాయి. మేమైతే వెళ్ళినప్పుడు చాలా ఎంజాయ్ చేసాం, కానీ అక్వేరియం ఒకటే చూసాం ఎక్కువగా, ఎందుకంటే దానికోసం వెళ్ళాం. ఇలాంటి ఎగ్జిబిషన్కి మనం చాలాసార్లు వెళ్ళాం. మీరు చూసుకోవచ్చు, మన జగదల్పూర్లో వెళ్ళాం, మన వైజాగ్లో వెళ్ళాం, చాలా చోట్ల వెళ్ళాం. ఎగ్జిబిషన్ వ్లాగ్స్ అన్నీ కూడా కింద నేను డిస్క్రిప్షన్లో ఉంచుతాను. ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు మేము ఎలా ఎంజాయ్ చేస్తామనేది ఆ డిస్క్రిప్షన్ వ్లాగ్లో ఉంటాయి. అదే మీరు ఈ వ్లాగ్ చూస్తే మీకు క్లియర్గా చేపలు ఏమో తెలుస్తుంది అనమాట. సో మనం ఎంటర్ అవ్వగానే మనకి రైట్కు వే ఉంటుంది, రైట్కి వెళ్ళాలంటే ఎగ్జిబిషన్లోకి వెళ్ళిపోతాం డైరెక్ట్గా. అదే మనం ఫిష్ అక్వేరియం చూడాలంటే స్ట్రైట్గా వెళ్ళాలి. ఫస్ట్ మనకైతే చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, ఏంటి టనల్ అక్వేరియం అన్నారు, ఫిష్ ఏం కనబట్టలేదు, ఎలా పెట్టారంటే అబ్బా అనుకుంటాం. కానీ ఇంకా ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్తే మనకి క్లియర్గా తెలుస్తుంది అక్కడ టనల్ అక్వేరియం ఉంది అని. చాలామంది జనాలు ఉన్నారు మేము వెళ్ళినట్టయితే, అస్సలు ఖాళీ లేదు. మీరు better evening five to six ఆ టైంలో వెళ్తే తక్కువ మంది జనం ఉంటారు, అప్పుడు మీరు బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో చేపలు అయితే వస్తాయి, చేపలు అయితే చాలా చిన్న చిన్న చేపలు ఉన్నాయి, పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, తర్వాత టైనీ ఫిష్ ఉంటాయి, అవి ఉన్నాయి. అసలు ఆ ఫిష్ అక్వేరియంకి వెళ్తే అన్ని ఫిషెస్ నేనైతే కవర్ చేశాను. మీరు అక్వేరియంకి వెళ్ళకపోయినా ఈ వీడియోలో మాత్రం అన్ని ఫిషెస్ చూడొచ్చు, ఎందుకంటే అక్కడ ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ ఫిష్ని నేను కవర్ చేశాను. సో ఇక్కడ చూడొచ్చు, చాలా చిన్న చిన్న ఫిషెస్ ఉంటాయి. చూసారా, చిన్న చిన్న ఫిషెస్లా ఉన్నాయి, కానీ ఇవి మరీ చిన్నవి కాదు, కొంచెం చిన్నవి. దీనికన్నా చిన్న ఫిషెస్ కూడా ఉన్నాయి, అవి చూస్తే మీరు షాక్ అవుతారు. మీరు స్టార్టింగ్ ఎంట్రన్స్లో హలో ఫ్రెండ్స్ చెప్పే కదా, అక్కడ చిన్న ఫిష్ చూసారు కదా, అలాంటి ఫిషెస్ అన్నీ కూడా ఉన్నాయి. సో మీరు చూస్తున్నారా, అసలు ఆ ఖాళీ ఉండట్లేదు. ఇదేదో చిక్కుడు ఫిష్ అంట, చూద్దాం చూడండి చిక్కుడు ఫిష్ ఎలా ఉందో. ఇదిగోండి చిన్న ఫిష్లు ఉన్నాయి, చిక్ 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 అనుకుని తిరుగుతున్నాయి, భలే ఉన్నాయి ఫిషెస్ అయితే. అసలు ఇలాంటి ఫిషెస్ మనం చూస్తామని అనుకోం. ఈ ఫిషెస్ అయితే గోల్డెన్ ఫిషెస్లా ఉన్నాయి, చూసారు కదా, ఫైండింగ్ నీమోలో ఉంటాయి కదా, అలా ఉన్నాయి కదా ఫిషెస్ అయితే, అసలు భలే ఈదుతున్నాయి. ఇంకా జీబ్రా ఫిష్ అంట, ఇవి కూడా చాలా టైనీ ఫిషెస్లా ఉన్నాయి. అసలు ఇంత చిన్న చిన్న చేపలు ఉంటాయా అనిపించింది నాకైతే. ఇలాంటి చిన్న చిన్న చేపలు నేను చిన్నప్పుడు కాలంలో ఆడుకున్నట్టు కనిపించేవి, మళ్ళీ ఇప్పుడు చూసాం. ఇదిగోండి ఫిషెస్ ఎలా వెళ్తున్నాయో, అసలు అటు ఇటు ఇటు అటు తిరిగేస్తున్నాయి. ఇదేదో థిన్ ఫాయిల్ ఫిష్ అంటండి, చూసారా ఎలా ఉందో. ఇది నార్మల్ చేపలాగే ఉంది, కానీ వెనకాల మాత్రం తోకం చూసారా, అది డిఫరెంట్ కలర్లో ఉంది.
చూడటానికి అయితే చాలా చాలా బాగుంది. తర్వాత ఇక్కడైతే ఏదో ఫిష్ కనిపిస్తుంది. ఇదిగోండి ఈ ఫిష్ ఒకటే ఉంది. ఇది బతికే ఉందో లేదో అర్థం కావట్లేదు. అసలు ఆ గాలికి ఊపుతుందో లేకపోతే ఇదే ఊపుతుందో అనేది చిన్న కన్ఫ్యూజన్. ఇంకెక్కడైతే ఫిష్ చనిపోయి ఉంది. అది కొన్ని కింద పడిపోయింది ఆ ఫిష్ అయితే. చాలా బాధ అనిపించింది ఆ ఫిష్ చనిపోయింది. ఒకటి కాదు రెండు మూడు ఉన్నట్టున్నాయి. చూడండి మీకే తెలుస్తుంది ఒకటి ఉందా రెండు ఉందా మూడు ఉందా అనేది. సో ఇంకా నెక్స్ట్ చూస్తే మనకి ఇది ఒక రకమైన ఫిష్. చూసారా డిఫరెంట్గా ఉంది. అసలు పైకి ఒకలా ఉంది, కిందన ఒకలా ఉంది. షేప్ అయితే డిఫరెంట్గా ఉంది. ఫిష్ మాత్రం చాలా బాగుంది. ఇదేదో ఓస్కార్ ఫిష్ అనుకుంటా. ఇది మాత్రం ఇంకా డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంది అది. అసలు ఆ కలరే డిఫరెంట్గా ఉంది. నాకైతే ఆ కలర్ నచ్చలేదు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే ఆ కలర్ అస్సలు నచ్చలేదు. సో నెక్స్ట్ ఫిష్ అయితే ఇదైతే మన మీదకి వచ్చేస్తున్నట్టుంది. అమ్మో ఎంత పెద్ద నోరుందో. అంటే చిన్న ఫిష్ అది, కెమెరాలో అలా కనిపిస్తుంది కానీ భలే ఫ్లై చేస్తుంది కదా. ఇదిగోండి ఆస్కార్లోనే మళ్ళీ వైట్ ఫిష్ అంట. సో సేమ్ ఫిష్ కానీ వైట్ కలర్లో ఉంది. కానీ ఈ ఫిష్కి అయితే మనకి సైడ్న కుట్లు పడినట్టు ఉన్నాయి చూసారా, డిఫరెంట్గా ఉంది కదా. అదిగోండి చూడండి కుట్లు పడినట్టు ఏవో సమ్ కుట్టేసినట్టు ఉంది. చాలా డిఫరెంట్గా ఉంది ఫిష్ అయితే. అండ్ కళ్ళు కూడా డిఫరెంట్ కలర్లో ఉన్నాయి. సో ఫ్రంట్ నుంచి చూస్తే ఇలా ఉంది చూసారా. సైడ్న మనకి బియ్యం బ్యాగ్ కొడతారు చూసారా, బియ్యం బ్యాగ్ కుట్టినట్టు అలా కుట్టేశారు. అసలు ఈ చేపను అలా కుట్టారు, అది అలాగే పుట్టిందనేది మనకైతే తెలియదు. కానీ చూడడానికి అయితే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది. ఈ ఫిషెస్ అనేవి ఎక్కడెక్కడ నుండి తెచ్చారో మరి మనందరం చూస్తున్నాం వచ్చి. ఇంకా ఈ ఫిషెస్ అయితే చిన్న గాలిపటాల్లో ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎగురుతున్నట్టు. చూడండి ఎలా ఎగురుతున్నాయో, ఎలా ఎలా ఈదుతున్నాయో. ఇదైతే ఓరల్ ఫిష్ అంట ఏదో. మరి ఈ ఫిష్ కూడా కొంచెం డిఫరెంట్గానే ఉంది. అండ్ ఈ ఫిష్ సన్నగా ఉందో లావుగా ఉందో అనేది చిన్న క్లారిఫికేషన్ కావాలి. ఒక పేపర్లా కనబడుతుంది నాకైతే. పేపర్ని అటు ఇటు తిప్పేసి తిప్పితే ఎలా ఉంటుందో అలా ఉంది. ఈ ఫిషెస్ అయితే ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి. ఏదో ఫుడ్ పెడతారన్నట్టు వరద బాధితులు చూస్తారు చూసారా, అలా చూస్తున్నాయి మమ్మల్ని. ఇంకా నెక్స్ట్ వచ్చే ఫిష్ అయితే డిఫరెంట్ అసలు ఇది. చూసారా మూలనే ఉంటుంది, మూల నుంచి బయటకు రావట్లేదు. ఇంకా కింద చాలా ఫిషెస్ ఉన్నాయి. ఈ వరద బాధితుల ఫిష్ లాగా ఉన్నాయి ఇవి కూడా. సో ఇక్కడైతే ఫిష్ ఎక్కడ కనిపించట్లేదు, ఇక్కడెక్కడో దాక్కుందండి. ఇదిగోండి ఈ మూల నుంచి రావట్లేదు ఫిష్ అసలు. ఈ మూలన ఏం దాసిందో మరి. ఒకటే ఉంది కదా పాపం, అటు ఇటు అటు ఇటు తిరుగుతుంది. ముందు రెండు కొమ్ములు కూడా ఉన్నాయి, దాని దగ్గరికి అస్సలు వెళ్ళకూడదు, వెళ్ళిందంటే పొడి చేస్తుంది. నా డౌట్ ఏంటంటే పైన ఇంకో ఫిష్ ఫిష్ ఉంది అనుకుంటుంది పాపం అద్దంలో చూసి. ఇంకా ఈ ఫిష్ ఏదో టైనీ ఫిషెస్ చాలా చిన్న చిన్నవి అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి. ఈ ఫిష్ అయితే వామ్మో మీదకి వచ్చేస్తున్నట్టుంది. చూసారా ఎంత పెద్ద నోరుందో. ఇంకా ఈ ఫిష్ కూడా సేమ్ కుట్లు ఉన్నాయన్నమాట, ఎవరు కుట్టారు ఇక్కడ సైడ్న. అండ్ కలర్ వేసారేమో లేకపోతే అదే కలర్ అర్థం కావట్లేదు. ఫిష్కి పెయింట్ వేసినట్టుంది, ఆ కలర్ కూడా కొంచెం కొంచెం చూడటానికి. తర్వాత మోలీ ఫిష్ అంట, అంటే మోసం చేద్దాం ఈ ఫిష్.
డిఫరెంట్ ఉంది. చాలా చిన్న ఫిషెస్ ఇవి, అసలు అంత టైనీ ఫిషెస్ ఉంటాయని కూడా నేను అనుకోలేదు. ఇంకా ఇవి చూడొచ్చు, ఇవి కూడా చాలా చిన్న చిన్న ఫిషెస్ ఉన్నాయి. అండ్ ఫిష్ షేప్ అయితే డిఫరెంట్గా ఉంది. ఇంకా చూడొచ్చు బ్లాక్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇంకో బాక్స్లో అయితే ఫిషెస్ లేవు, ఓన్లీ బాక్సే ఉంది. ఈ ఫిష్ చూసారా ఎలా ఉందో, ఫుల్ డార్క్ కలర్లో ఉంది, డిఫరెంట్ కలర్లో ఉంది. అది ఏ కలర్ అనేది అర్థం కావట్లేదు, బ్లాక్ రెడ్ మిక్స్ చేసిన ఒక కలర్లో ఉంది. సో జనాలు అయితే ఎలా ఉన్నారు చూస్తారా, అసలు ఖాళీ లేదు. ఫిష్లకి ఫోటోలు తీస్తూ చాలా చాలా బిజీగా ఉన్నారు అందరూ. ఇదిగోండి ఈ ఫిష్ అయితే చాలా పెద్ద ఫిష్ అనుకుంటా. పెద్ద ఫిష్ దగ్గరకు వచ్చాం మనం. ఈ ఫిష్ చాలా పెద్దది. తర్వాత యాంగిల్ ఫిష్. సో చూసారా ఎలా ఉందో, ఈ ఫిష్ అని ఒక యాంగిల్లా ఉంటాయి, అంటే లైక్ ట్రయాంగిల్లా ఉంటాయి. చూసారు కదా ఫిషెస్ అన్ని ఎలా ఉన్నాయో. అటు ఇటు తిరుగుతూ అందరూ డిస్కషన్ చేసుకుంటున్నారు, వీళ్ళంతా ఎవరు మనల్ని ఎందుకు చూస్తున్నారు అన్నట్టు. చూసారు కదా జనాలు ఎలా ఉన్నారో, అంతమంది జనాలను చూస్తే చేపలు బెదిరిపోవు, మమ్మల్ని ఎక్కడ పట్టుకుంటారని చెప్పి అన్నట్టు ఇవన్నీ చూస్తున్నాయి. కానీ ఫిషెస్ మాత్రం చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఆ వెరైటీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అందులో నాకు ఒక్క ఫిష్ నచ్చలేదు. ఈ ఫిష్ అయితే బాబోయ్ దాక్కుంది. అండ్ ఇంకా చూస్తే మనకి ఈ పైన ఇంకో ఫిష్ ఉంది. ఇది మొసలా ఫిష్ అన్నట్టు ఉంది. చాలా పొడుగు మూతం చూసారా ఎలా చూస్తుందో. ఇక్కడ చూస్తే మనకి ఇది పెద్ద ఫిష్, చాలా పెద్దది ఇది. అటు ఇటు తిరుగుతుంది పైకి వెళ్తూ. దీన్ని మీరు చూడాలంటే చివర్లో లాస్ట్లో ఉంటుంది, బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు అనమాట. మేము ఫస్ట్ కన్ఫ్యూజ్ అయ్యాం, ఏంటి ఇలా కనబడుతుందని చెప్పి. ఆ తర్వాత కింద ఇంకో ఫిష్ కూడా ఉంది, పడుకుని ఉంది అదైతే. అది లెగుసో లేదో తెలియదు కానీ ఇదైతే మాత్రం పడుకుని ఉంది, ఇదైతే మాత్రం మంచి యాక్టివ్గా ఉంది. ఈ యాక్టివ్ ఫిష్ని మీరు చివర్లో చూస్తే మీకు బ్యాక్ సైడ్ నుంచి ఎలా ఉందో తెలుస్తుంది. కానీ ఫిష్ అయితే చాలా చాలా పెద్దది, అరౌండ్ మన చేతిలో ఉంటుంది. ఒక కిడ్ పుడితే ఎలా ఉంటాడో అంత ఉంటుంది. తర్వాత ఈ ఫిష్ చూసారా, రే ఎవర్రా మీరంతా అన్నట్టు అలా అమ్మమ్మమ్మమ్మ అనుకుంటూ ఉన్నాయి. సో తింటున్నాయేమో మరి. తర్వాత ఈ ఫిషెస్ అయితే మాత్రం చాలా పెద్దవి, ఇంకా చాలా చాలా ఫిషెస్ ఉన్నాయి అక్కడైతే. సో చూసారా ఎలా చూస్తున్నాయో, ఎందుకురా మీరు ఇలా వచ్చి మమ్మల్ని సావగొడుతున్నారు అన్నట్టు చూస్తున్నాయి ఇవి, అటు ఇటు తిరుగుతున్నాయి. ఇదైతే మాత్రం చూసారా ఎలా వెళ్తుందో. కానీ ఫిషెస్ అనేవి భలే ఈదుతాయి అటు ఇటు తిరుక్కుంటూ, చాలా బాగున్నాయి కదా ఫిషెస్ అయితే. ఇవి మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది. అది చూసారా ఎలా ఉందో, వామ్మో ఏంటి అలా చూస్తుంది. నాకైతే కొంచెం భయం అనిపించింది అలా చూసినప్పుడు, రే వెళ్తావా వెళ్ళవన్నట్టు చూసింది. నెక్స్ట్ ఫిష్ వచ్చేసి ఫ్లవర్ అండ్ ఫిష్. ఆ ఫిష్ చూసారా ఆ మూలన ఎలా ఉంది, అద్దంలో చూసుకుని పాపం ఇంకో ఫిష్ ఉంది అనుకుంటుంది, ఎవరేంటబ్బా అని చూస్తుంది అలాగా. ఈ ఫిష్ అయితే కిందకి మీద చూస్తుంది. దీన్ని ఫ్లవర్ అండ్ ఫిష్ అని ఎందుకు అంటారంటే దీనిపైన చూసారా చిన్న బొడుపులా ఉంది, అది ఫ్లవర్ అంట. సో అందుకే దీన్ని ఫ్లవర్ అండ్ ఫిష్ అంటారు. సో తర్వాత ఇక్కడైతే ఏదో ఫిష్ ఉందబ్బా, స్టార్ ఫిష్ ఉంది. సో చూసారా స్టార్ ఫిష్ ఇది. ఈ ఫిష్ మాత్రం మీరు ఫోర్ కేలో చూస్తే మీకు క్లియర్గా కనబడుతుంది. ఆ చివరిన చిన్న చిన్న హోల్స్లో ఉంటాయి, అవి చూస్తే వాంతులు వచ్చినా ఉండదన్నమాట. నాకు అలాగే అనిపించింది. మరి స్టార్ ఫిష్ అనుకుంటాం కానీ దీన్ని చూడటానికి చాలా భయంకరంగా ఉంది. చూస్తే అదోలా ఉందంతే, అదొక డిఫరెంట్ ఫీల్ వస్తుంది. తర్వాత ఏదో ఫిష్ అండి, yellow fish, parrot yellow fish అంట. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడటానికి. ఇంకా ఆస్కార్ టైగర్ ఫిష్ అంటే అది. ఇదిగోండి డిఫరెంట్ కలర్ ఉంది, కలర్ మారిందంతే, షేప్ అదే. గుట్లయితే మరి నాకు సరిగ్గా కనిపించట్లేదు, ఉన్నాయో లేవో, కనిపిస్తే మీరే చెప్పండి. నెక్స్ట్ అయితే లైన్ ఫిష్ అంట. లైన్ ఫిష్ ఎలా ఉంటుందో చూద్దాం. ఎక్కడుంది లైన్ ఫిష్? అదేదో చిన్న ఇదిలా ఉంది, అది ఫిష్ ఏంటో అనేది నాకే తెలియట్లేదు. దాని లైన్ ఫిష్ని ఎలా అంటున్నారు అనేది మీరే చెప్పాలి, ఎందుకంటే నాకైతే అర్థం కాలేదు. ఇక్కడ ఇంకో ఫిష్ ఉందండి, డిఫరెంట్గా ఉంది అది కూడా. లైన్ ఫిష్ అయ్యుండొచ్చు మరి. సీ యాంగిల్ ఫిష్ అంట. చూసారా, సీ యాంగిల్లా ఉంది, మనకి షీలా ఉంది, అదే సీలా ఉందన్నమాట. సీ అంటే సముద్రం కాదండి, అదే ఆల్ఫాబెటిక్ లెటర్ సి అలా ఉంది కాబట్టి దీన్ని సీ యాంగిల్ ఫిష్ అన్నారు. కానీ డిఫరెంట్గా ఉన్నాయి కదా, పేపర్లో ఉంది నాకైతే అనిపించింది. ఇదిగోండి ఇది లైన్ ఫిష్, అటు ఇటు తిరుగుతుంది పాపం పిచ్చి పిల్ల. ఇదిగోండి స్టార్ ఫిష్లు. బాబోయ్ ఇవి చూస్తేనే నాకు అదోలా అనిపిస్తుంది, ఎందుకంటే ఇవి చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. వీటిని తింటారా లేదా అనేది నాకు డౌటే, మీరు చెప్పండి ఎవరైనా తింటారా లేదనేది. తింటారంటే కామెంట్ చేయండి, లేదన్నా కామెంట్ చేయండి. స్టార్ ఫిష్ ఇది మాత్రం వామ్మో భలే ఉంది, బ్లాక్ కలర్లోని డిఫరెంట్గా ఉంది. ఈ ఫిష్ని ఏదో అంటారు, నాకు తెలీదు, మర్చిపోయాను. మీకు తెలిస్తే చెప్పండి, కామెంట్ చేయండి. ఈ ఫిష్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది. దీని కళ్ళు అయితే ఉబ్బినట్టు ఉన్నాయి. అసలు దీని కళ్ళు చూస్తే చాలు భయంగా ఉంటుంది. ఇదిగోండి ఫిష్ చూసారా ఎలా అవుతుందో ముందుకి వెనక్కి. వామ్మో ఎలా ఉంది ఏంటంటే బాబు, ఇది తినేస్తానంటే నేను అటు చూస్తుంది. కొంచెం డిఫరెంట్గా ఉంది ఫిష్ అయితే. ఈ ఫిష్ మాత్రం ఇంకా డిఫరెంట్గా ఉంది. చూసారా, ఫిష్ సీ యాంగిల్ లాగా ఉంది, కానీ ఏంటంటే బ్లాక్ కలర్ బార్డర్లో ఉంది. సో చూడండి ఈ ఫిష్ ఎలా ఉందో. ఆ కళ్ళు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, ఎల్లో కలర్లో ఉన్నాయి. మనకి పుమా ఉంటుంది కదా అలా ఉంది, భయంకరంగా ఉంది. ఈ sea angle fish and zebra crossing ఉంటుంది కదా అలా ఉంది ఫిష్ అయితే. చిన్న పేపర్లో ఉంది, పేపర్లోని అలా బతికేతున్నట్టుంది. దీనికి హార్ట్ ఎలా ఉంటుందో, బ్రెయిన్ ఎలా ఉంటుందో, వామ్మో ఇంత టైనీ క్రియేచర్ అండ్ ఇంత సన్నగా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది కదా. ఇంకా మనమైతే స్టార్టింగ్లో చిక్కుడు ఫిష్ చూసాం కదా, ఇప్పుడు చిక్కుడు ఎల్లో ఫిష్ చూస్తాం. సో చిక్కుడు అనేది చిన్న ఫిషెస్, అందులో ఎల్లో కలర్ ఈ ఫిషెస్ అనమాట. ఈ ఫిషెస్కి ఎల్లో కలర్ వేస్తారో లేకపోతే ఆ కలర్ ఎంత అనేది. హనీమూన్ ఫిష్ అంట. వామ్మో హనీమూన్ ఫిష్లు కూడా ఉన్నాయా? అదే నేను ఇందాక చూసాం కదా మనం, ఇదే ఫిష్ హనీమూన్ ఫిష్ అంటే ఇది. ఈ దీన్ని మనం చూసాం కదా ఇందాక జీబ్రా క్రాసింగ్లో ఉంది. సో దీన్ని హనీమూన్ ఫిష్ అంటారంట. మరి దీనికి ఆ పేరు ఎందుకు వచ్చిందనేది నాకైతే తెలియదు, మరి మీలో ఎవరికైనా తెలిస్తే ఒక కామెంట్ చేయండి, అందరికీ తెలుస్తుంది. తర్వాత ఈ ఫిష్ మాత్రం చూడడానికి చాలా చాలా డిఫరెంట్గా ఉంది. అందుకే ఈ ఫిషెస్కి అంటే ఈ ఫిష్కి ఎక్కువ వీడియో తీసాను అనమాట. చాలా డిఫరెంట్గా ఉంది ఫిష్ అయితే, అలా ముందుకే వెనక్కి వెళ్తుంది. సో తర్వాత ఈ ఫిష్ చూసారా, చాలా చాలా డిఫరెంట్గా ఉంది. స్టార్ ఫిష్ ఉంది, తర్వాత పక్కన ఇంకో ఫిష్ ఉంది. అసలు డిఫరెంట్గా ఉంది ఫిష్ అయితే మాత్రం. ఇదిగోండి ఇది చూడండి ఎలా ఉందో. అసలు ఇది వాటర్ తాగుతుంది, ఆ పైన ఆక్సిజన్ తీసుకుంటుందో లేకపోతే ఆ బుడగల్లో ఫుడ్ అనుకుని తింటుందో అనేది నాకైతే క్లారిటీ లేదు, లేదా బుడగలను వదులుతుంది అనేది ఇంకో క్లారిటీ లేదు. నెక్స్ట్ వచ్చేసి honey gourami fish. So fish చూసారా, చాలా చాలా డిఫరెంట్గా ఉంది. టైనీ ఫిష్ ఇది. ఇంకా మనకి ఎక్కువ ఫిషెస్ ఇక్కడే ఉన్నాయి, చిన్న ఫిషెస్ కదా, ఎక్కువ ప్లేస్ ఉంది. సో అందుకే ఇట్లు ఎక్కువ పడేసినట్టున్నారు, అన్నీ ఈదుకుంటూ ఈదుకుంటూ వెళ్తున్నాయి. కానీ చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఫిషెస్ అయితే. మనకి చాలా చాలా వెరైటీ ఫిషెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ చూడొచ్చు మనకి స్టార్ ఫిష్ ఇంకా క్లియర్గా కనబడుతుంది. తర్వాత ఇక్కడైతే మనకి ఏదో డిఫరెంట్ ఫిష్, ముళ్ళ ఫిష్లా ఉంది. దీన్ని చూస్తేనే భయంకరంగా ఉంది, అలా ఉంది. ఇదైతే క్యాట్ ఫిష్, సో పుల్లా ఉంది. దీన్ని చూస్తేనే అదోలా ఉంది. మీకు ఎలా అనిపిస్తుందో మరి, నాకైతే చాలా డిఫరెంట్గా ఉంది, భయంకరంగా ఉన్నాయి ఫిష్లు అయితే. ఇవి మనం ఆ సముద్రంలో వెళ్ళినప్పుడు చూస్తే మాత్రం ఖచ్చితంగా భయపడతాం. వైట్ షార్క్ స్మాల్ ఫిష్ అంట. సో షార్క్ ఇది చాలా చిన్న ఫిషెస్ అనమాట. ఇవి మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం, మనకి అక్వేరియంస్ ఉంటాయి కదా బయట, అక్కడ ఇవి ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో ఇవి పెద్దవైతే మాత్రం చాలా పెద్దవి ఉంటాయి. అప్పుడు మాత్రం వీటిని చూడడం చాలా కష్టం. చూస్తే మనం బతుకుతాం అనేది కూడా ఇంకా క్వశ్చన్ మార్కే, ఎందుకంటే పెద్ద అయితే మనం తినేస్తాయి కదా. సో ఇది స్టార్ ఫిష్ అయితే ఎక్కువ ఉన్నాయి. అండ్ ఈ ఫిష్ అయితే డిఫరెంట్గా ఉంది చూసారా, ఇది ఒక డిఫరెంట్ ఫిష్, పేపర్లా ఉంది, నేలకంటుకుపోయి ఉంది. అండ్ కల్లో లేకపోతే అది ఏంటో తెలీదు, అలా ముందుకి వెనక్కి అవుతుంది. చాలా డిఫరెంట్గా ఉంది కదా, భలే కదులుతుంది ఫిష్ కూడా ముందుకి వెనక్కి. అండ్ ఈ ఫిష్ అయితే మాత్రం చాలా చాలా డిఫరెంట్గా ఉంది అండ్ చాలా అమేజింగ్గా ఉంది. మీరే చెప్పండి ఫిష్ ఎలా ఉందో. తర్వాత రెడ్ క్యాప్ ఫిష్ అంట. సో దీనికి పైన ఆరెంజ్ కలర్ ఉంది కదా, అది రెడ్ కలర్ అనుకొని దీనికి రెడ్ క్యాప్ ఫిష్ అని పేరు పెట్టారు. సో చూసారా, ఈ ఫిషెస్ మనం అందరూ చూసినట్టే ఉంది షేప్ అయితే, కానీ కలరే మారింది. దీనికి రెడ్ కలర్ ఉంది, అలాగే ఆరెంజ్ కలర్ కూడా ఉంది. సో రెడ్ కలర్ మనం కింద చూడొచ్చు, కొన్ని ఆరెంజ్ కలర్లో ఉన్నాయి, అవి దగ్గరగానే కనిపిస్తుంది. ఇది కొంచెం రెడ్ ఉంది, అలాగే ఆరెంజ్ కూడా ఉంది. డిఫరెంట్ కలర్స్ కదా, అందుకే వీటికి రెడ్ క్యాప్ ఫిష్ అని పెట్టారు పేరు. లేకపోతే పైన పెయింట్ వేసి రెడ్ క్యాప్ ఫిష్ అని పెట్టారేమో. సో మనం రావాల్సిన ప్లేస్కి వచ్చాము, అదే టన్నల్కి. సో టన్నల్లో వెళ్తూ ఉంటే మనకి ఫిష్ చుట్టూ ఉంటాయి. ఇది చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ జనాలతో నిండిపోయింది కాబట్టి చాలామందికి కొంచెం కంఫర్ట్ ఉండదు వెళ్ళేటప్పుడు లేదా ఫొటోస్ తీసేటప్పుడు. ఎందుకంటే అందరూ ఇక్కడే ఫొటోస్ తీసుకుంటున్నారు, అసలు ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. సో దానివల్ల కొంచెం డిఫికల్ట్ అనిపిస్తుంది, కానీ చూడడానికి మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఈ అక్వేరియంలోకి వెళ్ళి ఫోటో తీసుకోకుండా బయటికి రాని వాడు అంటూ ఉండడు, ప్రతి ఒక్కడే తీసుకునే ఫోటో. ఇంకా చాలామంది రీల్స్ చేస్తారు, మనలాంటి వ్లాగ్స్ చేస్తారు, ఇంకా ఎన్నెన్నో అవుతుంటాయి. కానీ ఇదొక్కటే చాలా చాలా బాగుంది. రిమైనింగ్ కానీ నార్మల్ ఫిషెసే, అవి మనం ఎప్పుడూ చూస్తుంటాం కదా, కానీ ఇది మాత్రం చాలా రేర్ కదా చూడటం. కానీ చూడడానికి అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. చేపలు కూడా చాలా ఉన్నాయి. ఈ చేపలను కూడా ఏంటంటే రోజు రోజు అప్డేట్ చేస్తున్నారు, కొన్ని కొన్ని కొత్త కొత్త చేపలు పెడుతున్నారు. అండ్ మేము వెళ్ళినట్టు ఈ చేపలు ఉన్నాయి. ఇప్పుడు మీరు వెళ్తే ఈ చేపలు కాకుండా ఇంకా వేరే వేరే చేపలు ఉండొచ్చేమో. ఇంకా ఇక్కడ పెద్ద పెద్ద చేపలు కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో. ఎలా అంటే చూస్తున్నారు కదా, చాలా పెద్ద చేపలు, చిన్న చేపలు అన్నీ కలిసి ఉన్నాయి. ఒక సముద్రం అడవులోకి వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉంది నాకైతే. కానీ మీరే చెప్పాలి మీకు ఎలా అనిపించినది. మీలో ఎవరైనా విజిట్ చేసి ఉంటే కామెంట్ చేయండి, వెళ్ళాం మీరు ఎలా ఫీల్ అయ్యారనేది కామెంట్ చేయండి. సో ఇంకా చూసారు కదా ఫిషెస్, చిన్న చిన్న టైనీ టైనీ ఫిషెస్ కూడా ఉన్నాయి. అండ్ కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇంకా మనకి పెద్ద పెద్ద ఫిషెస్ కూడా ఉన్నాయి ఇక్కడే. అన్ని ఫిషెస్ కూడా కలిసి మెలిసి తిరుగుతున్నాయి. సో ఇన్ని పెద్ద పెద్ద ఫిషెస్ ఉన్నాయి కదా, చిన్న ఫిషెస్ తింటాయేమో అనుకుంటున్నాం, మరి తింటున్నాయి లేదనేది మనకు తెలియదు. తింటే మాత్రం ఆ ఫిషెస్ అన్నీ ఖాళీ అయిపోతాయి. సో చిన్న ఫిషెస్ పెద్ద ఫిషెస్ అన్నీ కలిసిమెలిసి హ్యాపీగా ఈదుకుంటూ అటు ఇటు తిరుగుతున్నాయి. చాలా చాలా బాగుంది. నాకు ఈ ఎంటైర్ వ్లాగ్లో నచ్చిన ప్లేస్ ఇదే, ఎందుకంటే అన్ని ఫిషెస్ కలిసి ఉన్నాయి అండ్ ఇంకా ఆ ఫిషెస్ అన్నీ కూడా అటు ఇటు తిరుగుతున్నాయి అందుకే. కానీ ఇక్కడ ఫిష్ పాపం చనిపోయింది, పడిపోయి ఉంది. ఈ ఫిష్ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టుంది అండ్ ఈ ఫిష్ చనిపోయింది అనమాట. సో చూసారా, ఈ వైలెట్ ఫిష్ అయితే ఇంకా అద్భుతంగా ఉన్నాయి టైనీ ఫిషెస్. ఇక్కడైతే వామ్మో ఎన్ని ఫిషెస్ ఉన్నాయంట్రా బాబు. చూసారా, ఆ రైట్ సైడ్లో ఫుల్ ఫిషెస్ ఉన్నాయి, లెఫ్ట్లో కూడా ఫుల్ ఫిషెస్ ఉన్నాయి. నిండిపోయింది మొత్తం అంతా ఫిషెస్ తోటి ఆ అక్వేరియం అయితే. ఇంకా ముందుకు వెళ్దాం, ముందుకు వెళ్ళి ఏ ఫిష్ అని చూద్దాం. అక్కడ ఫిష్ కొట్టుకుంటున్నట్టుంది ఫుల్గా, మొత్తం వాటర్ వచ్చేస్తుంది చూసారా మొత్తం. అది కొత్త వాటర్ వస్తున్నట్టుందండి అక్కడ. సో వాటర్ పడుతున్నట్టుంది, వాటర్ పడటంలో కొత్త ఫిషెస్ అనేవి వస్తున్నాయి. కొత్త ఫిష్ అంటే ఉన్న ఫిషెస్ అటు ఇటు తిరుగుతున్నాయి. సో ఇవి ఒక బ్లాక్ ఫిషెస్, తర్వాత ఇటువైపు అయితే రెడ్ కలర్ ఫిషెస్ ఉన్నాయి. ఇవి ఎక్కువగా మనం ఏదో వీడియోలో చూస్తూ ఉంటాం, ఈ ఫిష్ అన్నీ కూడా పడిపోతూ ఉంటాయి, అలా పట్టుకుని కాళ్ళలో తిరుగుతుంటాయి ఫిష్ అవి, అలాగే ఉన్నాయి ఇవి. ఇంకా ఈ ఫిష్ అయితే చాలా పెద్దది, చూసారా ఎంత పెద్దగా ఉందో. వామ్మో, పెద్ద ఫిష్ అని ముందునున్నట్టున్నాయి. చూసారా, ఈ బ్లాక్ కలర్ ఫిషెస్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి అండ్ డిఫరెంట్గా ఉన్నాయి ఫిషెస్ అయితే మాత్రం. ఈ అక్వేరియంలో హైలైట్ ఏదైనా ఉందంటే ఇది ఒక్కటే. ఇంకా మనం చూడాలి అంటే మనం ఇందాక చూసాం కదా స్టార్టింగ్లో పెద్ద ఫిష్, అది కూడా చూపిస్తాను మీకు. తర్వాత ఈ ఫిష్ చూసారా, పడుకుందో లేకపోతే బతుకుందో తెలియట్లేదు, అలా ఉంది. ఈ బాబు అయితే ఈ ఫిష్తో ఆడుతున్నాడు. ఇది చూసారా ఎంత పెద్దగా ఉందో. సో మీరు కంపేర్ చేయొచ్చు, అక్కడ చిన్న పాప ఆడుతుంది. అండ్ మీకు ఎంట్రన్స్లో చూపించే కదా ఒక పెద్ద ఫిష్ అని చెప్పేసి, సో ఇది ఆ ఫిష్. సో చూసారా ఎలా తిరుగుతుందో, ఎంత ఉందో. దీనికి పైన కూడా పెద్ద తోక ఉంది. అండ్ ఇందాకడ మనం చూసాం కదా పడుకున్న ఫిష్ లేచింది, అటు ఇటు తిరుగుతుంది ఇప్పుడైతే. సో తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇది ఒక డిఫరెంట్ గేమ్లో ఉంది. సో చూసారు కదా, అంటే నేను వీడియో తీసేసరికి అది ఆగిపోయింది అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. And thank you friends, video చదువుతున్నందుకు. Thank you so much for valuable support and keep supporting. Bye bye. Thank you so much. Bye.